Hi friends, welcome back to my channel. ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నిమ్మకాయ పచ్చడి తయారు చేసే విధానం చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇలాగా కొన్ని నిమ్మకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయలన్నీ పొడి క్లాత్తో తుడుచుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ప్యాన్ కింద వేసుకోవాలి, కొంచెంసేపు తడి ఉంటే ఏమన్నా పోతుంది. ఇలా కాయలన్నీ తుడుచుకుని వన్ బై వన్ తుడుచుకుని ఇలా రెడీ అవుతుంది. ఒక గిన్నెడు ఇవి. వీటిని కొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టాను తడిపోవడానికి. తర్వాత ఇలా నిమ్మకాయలు 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొడవుగానే పర్వాలేదు, అడ్డంగానే పర్వాలేదు. ఇలా కట్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకోవాలి. డబ్బా కన్నా చేసా బాగుంటుంది. చేసా ఉంటే చేసే వేసుకోండి. ఇలా ముక్కలు అంటే గింజలు కూడా తీసేయాలి, లేదా చేదు ఎక్కువగా ఉంటుంది పచ్చళ్ళలో. అంటే ఎంతవరకు వస్తుందో అంతవరకు తీసేసుకోవచ్చు గింజలు. ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా డబ్బాలో వేసుకున్నాను నేను. ఇలా మొత్తం ఇన్ని ముక్కలు అయినవి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రసం చిన్నవి కాయలు. తర్వాత ఒక 15 నిమ్మకాయలు పక్కన పెట్టుకుని రసం పిండుకోవాలి. మొత్తం ఆ ముక్కల్లోకి ఈ 15 కాయలు రసం పిండేసుకోవాలి. గింజలు కూడా తీసేసుకోవాలి వీలంత వరకు. తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. 2 గ్లాసులు ఉప్పు పడుతుంది. నేను గ్లాసున్నరే వేసుకున్నాను, చూసుకుని వేసుకుందామని. ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తడి తగలకుండా చూసుకోవాలి. ఇలా సమానంగా సమానంగా కలుపుకొని ఒకసారి బాగా నొక్కుని బాగుంటుంది పచ్చడి. మూత పెట్టి 3 రోజులు ఊరనివ్వాలి. తర్వాత ఈ 3 రోజుల తర్వాత ఇలా ఊరుంటాయి నిమ్మకాయలు. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని అందులో రసం తీసేసుకోవాలి. ముక్కలు ఎండలో పెట్టుకోవాలి. 3 డేస్ ఎండలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. ఎవరికన్నా తెలియకపోతే ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ముక్కలన్నీ కవర్ మీద వేసుకుని ఎండలో పెట్టుకున్నాను. ఈజీయే, అంటే మనం ఒకసారి ఇంట్రెస్ట్గా చేస్తే పెద్ద కష్టమేమి అనిపించదు. ఇలా ముక్కలు సపరేట్గా కవర్లో వేసుకోవాలి.
మీరు కూడా ఒకసారి వీడియో చూసి కొన్ని నిమ్మకాయలతో ట్రై చేయండి, చూసి ట్రై చేయండి. బాగుంటే అప్పుడు ఎక్కువ నిమ్మకాయలతో పెట్టుకోవచ్చు. నేను ఇది ఫస్ట్ టైం పెట్టాను, కానీ బాగానే కుదిరింది. ఇలా 3 డేస్ ఇలా ఎండలో పెట్టుకోవాలి. రసం సపరేట్గా, ముక్కలు సపరేట్గా వేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఇలా టమాటా పచ్చడి ఎలా పెట్టుకుంటారో అలాగే పెట్టుకోవచ్చు, అంతే. ఇలా 3 డేస్ ఎండినవి నాకు. 3 రోజుల తర్వాత ఇలా ఎండుతాయి. ఇంకెక్కువన్నా రసం ఉండదు. ఇలా రసం కూడా సగానికి అయింది ఎండలో పెట్టడం వల్ల. తర్వాత ఈ ముక్కలన్నీ ఆ డబ్బాలో వేసేసుకోవాలి. డబ్బాలో వేసేసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు, లేదంటే మొత్తం అన్నా కలిపేసుకోవచ్చు. ఇలాగా వీటిలోనే రసం కూడా వేసేసుకున్నాను. నాకు కొన్ని గింజలు కూడా పడిపోయినాయి, ఇంకా అలా ఉంచేసాను. తర్వాత ఆ రసం కూడా ఆ ముక్కలో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఆ రసం అంతా ముక్కలు కలిపేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం పోపు పెట్టుకోవచ్చు. నేను కొంచెం కొంచెం పెట్టుకుందామని కొన్ని ముక్కలు తీసుకుని అందులో కారం వేసుకున్నాను. తర్వాత మెంతులు, ఆవాలు పొడి చేసి వేసుకున్నాను. బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అంతే. చల్లారాక వేసుకోవాలి పోపు. బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే, ready. Please watch and subscribe.